ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము ఒకే బ్యాటర్తో రెండు టిఫిన్స్ రెడీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రెండ్స్ మనం వచ్చేసి ఒక బ్యాటర్తోనే రెండు టిఫిన్స్ చేసేది చూస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి దోశ పిండి ఫ్రెండ్స్. ఇది మనం మామూలుగా తెలుసు కదా, దోశ ముందు రోజు నానబెట్టుకొని ఆ రోజు మిక్సీకేసి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న చేసుకుంటాము. అలాగా అదే ఈరోజు వచ్చేసి మనం ఇడ్లీ దోశ రెండు అదే బ్యాటర్తోనే చేయొచ్చు. అలా చూపించు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోసారి మీకు ఎప్పుడన్నా కావాలంటే అంతా ప్రిపేర్ చేసేది కూడా చూపిస్తాను. ఈరోజు వచ్చేసి ఇటు నుంచి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇలాగా ఇదే పిండితోనే మనం ఇడ్లీ దోశ రెండు చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఇడ్లీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా ఫస్ట్ వచ్చేసి మనం ఇడ్లీ పాత్రకి ఆయిల్ అంటించేసుకుందాం. మనకి ఎట్లా తెలుసు కదా అందరికీ, ఇలా పెట్టుకో ఇలా అంటించుకోవాలనేసి. కొంతమంది క్లాత్ కూడా వేస్తారు, కానీ నేనైతే క్లాత్ వేయను, ఇలాగే బాగా వస్తుందని చెప్పి ఇలాగే డైరెక్ట్ ప్లేట్లోకి వేసేస్తాను ఫ్రెండ్స్. నేను కొంచెం ఆయిల్ అంటించి వేసేస్తే బాగా నీట్గా వస్తుంది, అందుకోసం ఇలా చేస్తున్నాను నేను. అన్ని ప్లేట్లకి మనం ఆయిల్ అంటించేసుకుంటున్నాం. బాగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, బాగా మెత్తగా దూదిలాగా కూడా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తెలియకపోతే తెలిస్తే ఏం ప్రాబ్లం లేదు, తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకే బ్యాటర్తోనే రెండు టిఫిన్లు తొందరగా అయిపోతాయి పొద్దున్నే మనకి. ఇలా ఫ్రెండ్స్ ఇప్పుడు కలిపి పెట్టుకున్న బ్యాటర్ వచ్చేసి మనం ఇందులోకి వేసేసుకుందాము. సేమ్ మన ఇడ్లీ ఎలా వేస్తామో సేమ్ అలాగే ఫ్రెండ్స్. ఇలా చూడండి బాగుంటాయి, అంత మెత్తగా స్మూత్గా కూడా ఉంటాయి. రేషన్ బియ్యంతోనే ఫ్రెండ్స్ నేను పిండి కూడా వేసింది, చాలా బాగుంటాయి చూడండి. సాంబారు వేసుకోవచ్చు ఇందులోకి, లేదంటే మనం మామూలుగా చట్నీ కూడా వేసుకోవచ్చు, పల్లీ చట్నీ కూడా. ఇలా అన్ని ప్లేట్లకి మనం వేసేసుకుంటున్నాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర నాలుగు ప్లేట్లు ఉన్నాయి, నాలుగు ప్లేట్లకి వేసేస్తున్నాను. మనకి ఇంట్లో ఎంత కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా ఫ్రెండ్స్ మనం ఇడ్లీ పాత్ర తీసుకున్నాము. ఇందులోకి ఒక చెంబు వాటర్ వేసేస్తున్నా, నాకు ఒక చెంబు సరిపోతుంది, అందుకోసం అలా వేసాను. మళ్ళీ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా మనం ఈ ప్లేట్లు రెడీ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లు ఇందులో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికనిస్తే మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత మరీ చూపిస్తా. ఇలా ఫ్రెండ్స్ పది నిమిషాల తర్వాత ఇలా రెడీ అయిపోయింది చూడండి దోశ బ్యాటర్తో ఇడ్లీ. ఇప్పుడు ఇది వచ్చేసి తీస్తాము, కాలుతూ ఉంది. ఇలా ఇలా ఫ్రెండ్స్ మనం సేమ్ ఆ ఇడ్లీ లాగే కూడా వచ్చింది చూడండి, బాగా మెత్తగా ఉంది చూడండి. ఇలాగా ఇట్లా మనం తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సేమ్ ఆ ఇడ్లీలు ఎలాగో అలాగే వస్తాయి. ఇదో చూడండి ఫ్రెండ్స్, నేను క్లాత్ వేయకోకుండా కూడా బాగా నీట్గా వచ్చినాయి. ఇలా ఆయిల్ అంటించేస్తే మనకి ప్లేట్కి కరుసుకోకుండా బాగా నీట్గా వచ్చేస్తాయి చూడండి. చూడడానికి కూడా బాగుంటాయి, తినే కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా తీసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే దో దోశ బ్యాటర్తో ఇడ్లీ ఇడ్లీ వచ్చేసి రెడీ అయిపోతుంది.
ఇలా ఫ్రెండ్స్ ఎర్రగడ్డ అనేస్తున్నాను ఫస్ట్. ఇలా ఎర్రగడ్డ అనిన తర్వాత మనము దోశ పిండి వేసేసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ మనం ఆ దోశ వేసినట్లే ఇంకా అలాగే అంతాను, ఏమంటే రెండు వస్తాయి ఫ్రెండ్స్ మనకి. ఇలాగ చూడండి, ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను, చిన్నగా అయితే బాగుంటాయి అనేసి. మనకి కావాలంటే పెనం నిండా కూడా వేయచ్చు. ఇలాగ చూడండి, రెండు టిఫిన్లు కూడా రెడీ అయిపోతాయి మనకు ఒకటే బ్యాటర్తోనే. ఇలా రెడీ చేసుకుంటే ఒక రోజు వేసేసుకుంటే మనకి రెండు రోజులు టెన్షన్ ఉండదు, టిఫిన్ అయితే అయిపోతుంది. ఇలా ఫ్రెండ్స్ చూడండి, బాగా నీట్గా వచ్చేసింది, పెనముకు కూడా అతుక్కోదు. ఇలాగా చూడండి, బాగా రెడ్గా కూడా అయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ప్లేట్లోకి వచ్చేసి మనం సర్వ్ చేసుకుందాము. ఇలాగ ఇడ్లీ బాటర్లోకి నేను వచ్చేసి ఈరోజు రెండు టిఫిన్లు రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ మనం ఒకటే బ్యాటర్తోనే రెండు టిఫిన్స్ అని చెప్పాం కదా, రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇద్దరు దోశను ఇడ్లీ ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇడ్లీ కూడా చూడండి. ఇలా బాగా మెత్తగా బాగా స్మూత్గా కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా బాగా మెత్తగా ఉంది, పిల్లలకి పెద్దలు కూడా చాలా బాగుంటుంది. రేషన్ బియ్యంతోనే చేశాను ఫ్రెండ్స్. ఇలాగా మన ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి టిఫిన్స్ మీ ముందరికి చాలా తెస్తాను.